ధాన్యలక్ష్మి అయితే కావ్య వాళ్ళ అమ్మ నాన్నలతో ఇలా అంటూ ఉంటుంది. అసలు మీకు ఎన్నిసార్లు చెప్పాను మీ అమ్మాయిని మా అబ్బాయితో పంపించొద్దని, ఎందుకు అలా బరితెగించి తిరుగుతుంది మా అబ్బాయితో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కనకం అలాగే వాళ్ళ ఆయన అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. అయినా ఈ అప్పుతో తిరగడం వల్లే మా అబ్బాయి జీవితం ఇలా నాశనమైంది, ఈ అప్పు వల్లే మా అబ్బాయి ఇలా ఇక్కడే ఈ స్థానంలోనే ఉండిపోయాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న అప్పు కళ్యాణ్ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ధాన్యలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అసలు మీకు బుద్ధి బుర్ర ఉంటే కానీ మా అబ్బాయితో మీ అమ్మాయిని పంపించరు. మీకు ఎన్నిసార్లు చెప్పాను, నా కొడుకు పెళ్ళయింది, నాకు కోడలు కూడా ఉంది, అయినా సరే మీరు మీ అమ్మాయిని మా అబ్బాయితో పంపిస్తున్నారు, బరి తెగించి పంపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కావ్య అయితే చిన్నత్తయ్య మాటలు అదుపులో రానివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి కావ్య అలా అంటావు? అయినా మా అబ్బాయి ఈ అప్పుతో తిరగకుండా ఉండాలంటే ఈ కావ్య వాళ్ళ ఫ్యామిలీ ఈ కుటుంబంతో బంధాన్ని తెంచుకోవాల్సిందే, అలా అయితే కానీ వీళ్ళిద్దరూ తిరగకుండా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి కావ్య కనకం వల్ల అలా చూస్తూ ఉంటూ. Thanks for watching friends, please subscribe.